Every day.
ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సకల జీవులు దేవుని జీవం కోసం ఎదురు చూస్తాయి.
Uh, in this world, we uh, everyone are waiting for the breath of God.
వారు సజీవులై లేచి లెక్కింప శక్యము కాని మహాసైన్యమై నిలిచిరి.
And they lived and stood upon their feet, an exceeding great army.
అంటే దేవుని యొక్క మాట ఆలకించగానే
So by hearing the word of the Lord,
వారు సజీవులై ఆ లెక్కింప శక్యము కాని మహాసైన్యమై నిలిచి,
they were and they arrived and an exceeding great army.
So లెక్కకి మించి ఉన్నారు.
So uh, there is uncountable.
యెహెజ్కేలు లెక్కించడానికి కుదరలేదు.
Uh, Ezekiel didn't have any scope to count them.
ఆ ఎంతమంది ఉన్నారంటే వంద మంది, పదివేల మంది కాదు,
Not only ten, uh, hundred people or ten thousand people, not only one lakh.
లేదంటే ఆ లక్ష మంది కాదు, మహాసైన్యం.
That was a great army.
ఎన్ని అస్థి పంజరాలు అక్కడ లేచి నిలబడ్డాయంటే మహాసైన్యమై
There is so many sculptures. Mm, That was a great army.
జీవం వచ్చేసింది,
Mm, So they got an birth.
లెక్కింప శక్యము కాని సైన్యమయ్యారు.
That is, un- they become as an uncountable um, and great army.
అవును, దేవుని మాట ఆలకించినప్పుడు
As when we are hearing the word of the Lord,
ఆయన ఎలా చేసేటువంటి వాడు మనల్ని అంటే,
how He do us means,
మనము ఒంటరిగా ఉన్నా కూడా ఆయన పదివేల మందిగా మార్చేవాడు.
when we are alone, He makes us a ten thousand people.
ఆయన ఎన్నిక లేనటువంటి వారిని అధిక సంఖ్యగా మార్చేటువంటి వాడు.
Uh, we are not able. He can make an uncountable people.
కానీ ఒంటరి అయిన వాడు ఆ వెయ్యి మంది ఎగును.
Who are alone, you are becoming as thousand.
ఎన్నిక లేనివాడు
Who are not uh, countable,
ఆ లెక్కింప శక్యము కాని జనం అవుతాడు.
uh, you are becoming as an uncountable people.
కాబట్టి దేవుడును కొంచెమును ఒకటిని అధికముగా ఆశీర్వదించేవాడు.
So God um, blessing that uh, one two thousand,
మూడో అద్భుతం ఇదే, వారు మహాసైన్యమై నిలిచారు,
and that is the third uh, wonder. They becoming as a great army.
వారిలోనికి జీవం వచ్చి నిలిచారు, వారిలో వారిలోనికి ప్రాణం వచ్చి నిలిచారు.
They got a breath, they stood up. They got a breath, they stood up.
మన యొక్క జీవితంలో కూడా దేవుడు అదే చేయగలడు.
And also God do the same thing in our life.
జీవము లేని మనలో జీవం ఆయన ఇచ్చేవాడు.
Uh, we are uh, unliked, God make us alive.
కాబట్టి మనల్ని అధికంగా ఆయన ఆశీర్వదించేవాడు.
So God uh, blessed us more.
కాబట్టి ఆశ విఫలమైందని మీరు అనుకున్నారు, కానీ
So uh, we should uh, we think that hope is lost.
విఫలమవుతున్న వారి ఆశను చిగురింపజేశాడు దేవుడు.
But God make that whose hopes are lost.
మీరు మా ఆశ విఫలమైందని అనుకుంటున్నారు, కానీ
Uh, we are thinking that our hope is lost.